హలో అండి, నమస్తే. Welcome back to my channel Yashu vlogs. So మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే కంపల్సరీగా కమెంట్ రూపంలో తెలియజేయండి, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. సో ఇదేంటంటే లాస్ట్ టైం మేము తిరుపతి వెళ్ళాము అని చెప్పాము కదా. సో అది తిరుపతికి వెళ్ళి రిటర్న్ వచ్చే దారిలో యాగంటికి కూడా వెళ్ళామన్నమాట. యాగంటి పుణ్యక్షేత్రం, యాగంటి బసవన్న అంటారు కదా, సో అక్కడికి అనమాట. సో ఈ ఆలయం వచ్చేసి వైష్ణవుల ఆలయం అట అండి. సో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక్కడ యాగంటి బసవన్న రంక వేస్తే ప్రపంచం అంతమైపోతుందని అంటారు. సో అది కూడా చూసామన్నమాట, బసవన్నని కూడా. సో అలాగే ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నారంట. సో ఆ విగ్రహం యొక్క కుడికాలి వేలు గోరు విరిగిపోవడం వలన సో ఆ విరిగిపోయిన విగ్రహాన్ని ప్రతిష్టాపించకూడదు కాబట్టి సో శివునికి అడగడం ద్వారా శివుడు నన్ను ప్రతిష్టాపించండి సతీ సమేతంగా అని చెప్పారట. సో అందుకని ఆ శివుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే నందీశ్వరుడు. సో ఇక్కడ నందీశ్వరుడు చాలా చాలా స్పెషల్. ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ నందీశ్వరుడు పెరుగుదల జరుగుతుందంట. సో ఆ పెరిగి పెరగడం చాలా పెద్దగా అయిపోయింది అండి. నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా పెద్ద రాయితో ఉంటాడు. సో నాకు వీలైనంత వరకు నేను టెంపుల్ని చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడే పుష్ప 2 మూవీలో సీన్ కూడా ఇక్కడనే షూట్ జరిగిందట అండి. అదేంటంటే రష్మిక అమ్మవారికి నగలు తీసుకొస్తుంది చూడండి టెంపుల్లో, ఆ టెంపుల్ ఇక్కడ చూపిస్తారు చూడండి, అదిగోండి ఇదే అన్నమాట. సో ఈ దారి గుండానే షూటింగ్ జరిగింది అనమాట. సో అది కూడా చూసాము, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో తిరుపతికి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కానీ వీలు చేసుకొని మనం ఒక ప్లానింగ్తో వెళ్తే ఒక 2-3 డేస్లో మనము ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఒక్కోసారి ఒక్కొక్క టెంపుల్ దర్శనం చేసుకుంటూ ఉంటాము. అంటే ఈ ఇయర్ వెళ్ళామనుకోండి వెంకటేశ్వర స్వామి దగ్గరికి, సో వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ కొన్ని టెంపుల్స్కి చూసుకుంటూ వస్తామన్నమాట. సో ఇలాగ టెంపుల్ అయితే చాలా పురాతనమైందండి, కొన్ని వేల సంవత్సరాల క్రిందటిది అనుకుంటా. సో టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ప్లస్ ఏంటంటే చుట్టూ కొండలే, అంతా కొండలు. ఇక్కడ నీరు ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో తెలియదండి. నేను పెద్దగా ఎవరిని కనుక్కోలేను కూడా. సో నెట్లోనైతే చెప్పారు ఇక్కడ నీరు వేరే దగ్గర నుంచి వెళ్ళి వస్తుంది అని చెప్పి ప్రవహిస్తుందని. చూడండి నందీశ్వరుడు ఎంత బాగున్నారో, ఎంత కలగా కూడా ఉంటాడో అసలు. అందరూ కూడా చెవులో వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకుంటూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ నందీశ్వరుని చూస్తూ ఆ కోరికలు నెరవేరాలని చెప్పుకుంటూ కోరుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. మేము మా పిల్లలు కూడా నందీశ్వరుడికి చెవులో చెప్పుకున్నాము. సో అలాగే టెంపుల్ వీరభద్ర స్వామి విగ్రహం ఉందన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ చిన్న చిన్న టెంపుల్స్ పురాతనమైనవి అండి. ఇలాంటి టెంపుల్స్ చూస్తే ఒక తెలియని డివోషనల్ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో మనము మా పాప అయితే ఎక్కడ ఏ విగ్రహాలు ఉన్నా కూడా బొట్టు పెట్టుకోవడం, నమస్తే పెట్టుకోవడం. ఇక్కడ చూసారా విశ్వనాథేశ్వర శివలింగం అన్నమాట. సో ఇది టెంపుల్ చూడండి, టెంపుల్ చుట్టూ కొండలు మొత్తం అంతా. సో టెంపుల్స్ ని చూస్తేనే అర్థమైపోతుంది చూడండి, వీటికి ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి ఆర్టిఫిషియల్ కానీ ఏ ఇప్పట్లో కట్టిన వాటిలాగా కూడా అనిపించవు, పురాతనమైనవి. ఈ వాటర్ చూడండి ఇక్కడ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో అసలు అయితే. వాటర్ చూస్తేనే లోపల ఉన్న ప్రతి అణువు అణువు మన కంటికి కనిపించనివి కూడా అంత క్లారిటీగా ఉన్నాయి. వాటర్ అంత స్వచ్ఛంగా ఉన్నాయండి. నిజంగా చూస్తే చాలా బాగా అనిపించింది. సో అందరూ ఆ నీటిని తలపైన వేసేసుకుంటున్నారు అనమాట. ఆ నీటిని తాగినా లేకపోతే మనం ఆ నీటిని చల్లుకున్నా మనకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సో ఎలాంటి అంటు వ్యాధులు ఉన్నా ఏ వ్యాధులు ఉన్నా పోతాయని సో చెప్తూ ఉంటారు. చూడండి టెంపుల్ అంతా ఒకసారి. సో ఇక్కడ నందీశ్వరుడి దగ్గర చూడండి చాలా మంది నందీశ్వరుని చూస్తూనే ఉండిపోవాలనిపించింది అండి నాకైతే. సో చుట్టంతా కొండలు, మధ్యలో టెంపుల్ ఉంది. సో అలాగే ఆ వాటర్ పడుతుంటే ఆ వాటర్ శబ్దం కూడా వినిపిస్తా ఉంటుంది అనమాట. సో అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ చిన్న కోనేరు అయితే ఉందన్నమాట. సో స్నానాలు చేసుకోవడానికి చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడికి వచ్చిన ప్రతి అందరూ ఇందులో స్నానాలు చేస్తే సో మనకున్న వ్యాధులు కానీ అంటు వ్యాధులు కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, సో మానసికంగా ఉన్నా కూడా సో మనం ఈ నీటిలో స్నానం చేయడం వల్ల మనం చేసిన పాపాలు కానీ మన రోగాలు కానీ సో పోతాయి అన్నమాట. మనశ్శాంతిగా ప్రశాంతంగా సో మనం అవుతామట అండి. సో అందుకని ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఆ కోనేరులో స్నానం చేసి వెళ్తారనమాట. సో ఇలా ఇక్కడ ఏంటంటే ఈ పైన టెంపుల్ పైన ఘాట్ రోడ్లు ఉన్నాయన్నమాట. సో మేము అంతా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము సో జోగులాంబ అమ్మవారిని దర్శించుకొని వెళ్దాం అనుకున్నాం అనమాట. సో అక్కడ ఏంటంటే 8:30కి టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మేము ఘాట్ రోడ్లో ఉందన్నమాట. అదే ఈ యాగంటి పుణ్యక్షేత్రంకి ఘాట్ రోడ్ నుంచి వెళ్ళామన్నమాట. సో అవి ఏంటంటే పైనుంచి చూస్తే టెంపుల్ అంతా కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది వ్యూ. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. సో పైనుంచి చూస్తే టెంపుల్ ఆ ఏరియా మొత్తం కనిపిస్తుంది అనమాట. ఆ పుణ్యక్షేత్రం మొత్తం కనిపిస్తుంది. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇదేంటంటే చుట్టూ కొండలు ఉంటాయి, కొండ ఉంది, మధ్యలో టెంపుల్ ఉంది అనమాట. అది ఒక చిన్న పుణ్యక్షేత్రం కదా. సో ఆ ఏరియా మొత్తం కనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది అండి వ్యూ అయితే. సో పైనకి వెళ్ళిన తర్వాత సో ఒక్క 5 మినిట్స్ కూడా లేదు, ఒక 2 మినిట్స్ అయితే మా హస్బెండ్ని ఆపమని చెప్పాను అనమాట. ఫుల్ ఘాట్ రోడ్, ఇది కొంచెం దూరమే పైనకి, కాకపోతే వన్ వే అనమాట అది. సో మళ్ళీ రిటర్న్ ఏదైనా వెహికల్ వస్తే కొంచెం కష్టం అవుతుంది. మళ్ళీ ఆ గుట్ట పైన కూడా వ్యవసాయం చేస్తున్నారు, పంటలు పండిస్తున్నారు. అక్కడ ఏంటంటే కోతులు, నెమలీలు, సో అవన్నీ ఉన్నాయి. ఈ జనాలు ఏంటంటే అక్కడ పైన కూడా వెళ్ళి పంటలు పండిస్తున్నారు. చాలా గ్రేట్ అండి నిజంగా. ఈవినింగ్ చీకటి అయింది అని అంటే వాళ్ళకి చాలా కష్టం. చూడండి క్షేత్రం ఎలా కనిపిస్తుందో. సో నాకు వీలైనంత వరకు నేను ఒక 10 సెకండ్స్ తీసాను అంతే వీడియో పైనుంచి. సో మళ్ళీ రిటర్న్ ఎదురుగా ఏదైనా వెహికల్ వస్తుందని చెప్పేసి నేను వెంటనే వెళ్ళిపోయాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో ఆ టెంపుల్, ఆ పుణ్యక్షేత్రం అంతా, ఆ ఏరియా అంతా చుట్టుపక్కల ఎలా ఉంది చూడండి. సో వీలైతే మీరు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. సో బసవన్నని, శివన్నని, అమ్మవారిని. సో ఇదండి యాగంటి పుణ్యక్షేత్రము. సో నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియోని తీసి అప్లోడ్ చేశాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి నా వీడియోస్ని వాచ్ చేస్తున్నందుకు, సో నా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు. So thank you so much అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.